నేను మీ రెడ్డి శ్రీనివాస్. ఈరోజు మాజీ MLA పట్నం నరేందర్ రెడ్డి గారు కొడంగల్లో ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు ప్రజాపాలన మీద, గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, తిరుపతి రెడ్డి గారి మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడితే మేము కానీ, తెలంగాణ సమాజం కానీ, కొడంగల్ నియోజకవర్గ ప్రజలు కానీ విశ్వసించే పరిస్థితి ఉండే. కానీ కేవలం తన ఉనికి కోసం, తన అస్తిత్వం కోసం, తన యొక్క రాజకీయ ఉన్నతి కోసం మాత్రమే ఆయన ఈ వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దౌర్భాగ్య పరిస్థితి, చాలా బాధాకరం. ఆయన ఏమన్నాడంటే, పాలమూరు రంగారెడ్డి కేసీఆర్ హయాంలోనే 90% కంప్లీట్ చేసినాము, పాలమూరు బిడ్డగా చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కనీసము దాని గురించి మాట్లాడతలేడని మాట్లాడడం జరిగింది. కేసీఆర్ గారు ఏం చేసిండ్రో 10 ఏళ్లలో తెలంగాణ సమాజానికి తెలుసు, ముఖ్యంగా పాలమూరు జిల్లా ప్రజలకు తెలుసు. ప్రాజెక్టును ప్రారంభించిండు, నిధులు తీసుకుపోయి కాళేశ్వరంలో పెట్టిండు. ఈడ ప్రారంభం చేసి నిధులు మాత్రం అక్కడ పెట్టిండు అని తెలంగాణ ప్రజలకు తెలుసు. కాబట్టే ఈరోజు ఆయన దించిండ్రు, రేవంత్ అన్నకు అవకాశం ఇచ్చిండ్రు. ఈరోజు 1,00,000 కోట్లు ఎక్కడ పెట్టిండ్రు? పాలమూరు మీద పెట్టినవా, పాలమూరు రంగారెడ్డి మీద పెట్టినవా, లేదా కాళేశ్వరం పెట్టినవా అనేది తెలంగాణ ప్రజలు, పాలమూరు ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి ఈరోజు రేవంత్ అన్న పాలన అద్భుతంగా కొనసాగుతుంది. కాబట్టి పాలమూరు రంగారెడ్డి మీద ఈరోజు పనులు వేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మా యొక్క కోడంగల్, మక్తల్, నారాయణపేట పనులు ఇట్లా వేగంగా జరుగుతున్నాయి. గత భవిష్యత్తు 2 సంవత్సరాల్లో ఆ పనులు వేగంగా జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు గ్రూప్ 1 మీద మాట్లాడుతున్నావు. గ్రూప్ 1ని జిరాక్స్ సెంటర్లో కాపీలు అమ్ముకొని ఈరోజు అమ్ముకున్న చరిత్ర మన BRS ప్రభుత్వం. ఆ విషయాన్ని మర్చిపోతున్న పట్నం నరేందర్ రెడ్డి గారు ఈరోజు ఎంతో గొప్పగా ఈరోజు పరీక్ష నిర్వహించి ఈరోజు ఖచ్చితంగా మనం అందరం ప్రజలకు న్యాయం చేయాలి, అడ్మినిస్ట్రేషన్ గొప్పగా తీసుకుపోవాలని ఆలోచన చేస్తే అక్కడక్కడ కొందరు మూర్ఖులు జమయ్యి ఈరోజు పరీక్షను అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. అది ఇట్లా తొందరలోనే ఒక క్లియర్ వస్తుంది. ఈరోజు కోర్టులను గౌరవిస్తూనే ఈరోజు న్యాయపరమైన పోరాటం చేస్తున్నాం. దాని మీద ఒక క్లారిటీ వస్తుంది, ఒక విధానంతో ప్రభుత్వం ముందుకు పోతుంది. స్థానిక సంస్థల్లో మేము విజయం సాధిస్తామని చెప్తున్నాం కదా, ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నాం పట్నం నరేందర్ రెడ్డి గారు, మీరు కోడంగల్లో 8 మండలాల్లో ఒక్క జడ్పీటీసీ అన్నా ఒక ఎంపీ పైన గెలవండి, అప్పుడు మాట్లాడండి. మీరు రాజకీయ ఉనికి కోసం మాట్లాడితే తెలంగాణ ప్రజలు, కొడంగల్ ప్రజలు చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. ఈరోజు తెలంగాణ ప్రజల మీద, తెలంగాణ ప్రజలు కావచ్చు, కొడంగల్ ప్రజలు కావచ్చు, మా నాయకుని నాయకత్వం మీద, మా యొక్క రేవంత్ అన్న మీద, తిరుపతి అన్న మీద విశ్వాసం ఉంది. మేము క్లీన్ స్వీప్ చేస్తాం. ఈరోజు స్థానిక సంస్థల్లో ఏదైనా సర్పంచ్ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఏదైనా ఖచ్చితంగా 100కు 100% గెలుస్తాం. కోడంగల్లో నీ యొక్క ఆచూకీ కనుమరుగయ్యే విధంగా మీ BRS పార్టీ భూస్థాపితమయ్యే విధంగా తెలంగాణ ప్రజలు, కొడంగల్ ప్రజలు తీర్పు చెప్తారు. కాచుకోవడానికి సిద్ధంగా ఉండాలని మరొకసారి ఏమైనా మాట్లాడేటప్పుడు ఆ అంశం యొక్క పూర్వపరాలు పరిశీలించి మాట్లాడితే ప్రజలు నమ్మడానికి కనీసం అంతనింతన విశ్వాసం ఉందని భవిష్యత్తులో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల్సిందిగా గౌరవనీయ మాజీ MLA గారు పట్నం ప్రయత్న రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ మేమందరం.